వసుదేవసుతం దేవం కంసచాను రమర్తనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లలు మాయమైపోయారా ఎక్కడికన్నా పారిపోయారా ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినయ్యా జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో తీసి పెళ్లి చేసి పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు తర్వాత ప్రీశోభనాలు ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా పితృదోషం అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి తెగ సంపాదించేస్తున్నారండి మేము మాత్రం అలాగే ఉండిపోయామండి ఏం చేసినా కలిసి రావడం లేదండి అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి అప్పులు తీరడం లేదండి ఎంత తీర్చినా మొత్తం జీతం ఖర్చు అయిపోతుందండి ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం ఈ పితృదోషాలు అనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా మీ బంధువుల్లో ఎవరైనా మీ పితృ పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటుల్లో అనుకుందాం అసలు శవమే దొరకలేదు మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు కరోనా వచ్చింది రెండు వేల ఇరవైలో పటపటారు అిపోయారు జనమంతా భార్యలనే భర్త సవాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వలేదు కొడుకు పెండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా వణికిపోయాడు పంతుళ్ళు చక్కగా ఆఫ్రాన్లు వేసుకొని మాస్కులు వేసుకొని ఒక్కొక్క పంతులు రెండేసుకోట్లు డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అనమాట పంతుళ్ళు మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు పదకొండు రోజులు పన్నెండు రోజుల ప్యాకేజ్ ఐదు లక్షలు పది లక్షలు మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృవులు దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా అవును నిజమే సెన్సస్ మనం తీస్తే సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా కేవలం పంతులు గారిలే కొంతమంది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిసినార్థనాల వల్ల పిల్లలు పెట్టకపోతే అరే మేము లండన్లో సంపాదిస్తున్నాం అమెరికాలో సంపాదిస్తున్నాం ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి పదివేల రూపాయలు పంతులకు ఇవ్వడానికి గజగజ వణికిపోతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు డాక్టర్లు బాగా సంపాదించిన వాళ్ళు ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మనసు ఉంది వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసినా చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాల దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు దీనికి కారణం ఏమిటో తెలుసా కేవలం పంతుళ్ళు అపరకర్మలు చేసే పంతుళ్ళు కొంతమంది స్వార్థపరుల వల్ల ప్యాకేజీలు కావాలా మీకు ప్యాకేజీలు చనిపోయిన తర్వాత రెండు లక్షల నుంచి పది లక్షల ప్యాకేజీలు కావాలా మీకు ప్రేతాత్మలను భయపెడతారు జనాలని మరి పితృదేవతలంతా కూడా శాపాలు తాపాలు పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు తాపాలు శాపాలు మారిపోతాయి ప్రతరూపాలు పితృరూపాలు పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు మరి తెలియదా మీకు ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా ఐదు లక్షల ప్యాకేజీతో సర్వే చేద్దామా ఎందుకయ్యా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు ఏమండి పండితులారా ఏమంటారు మీరేమంటారు ఎందుకు కట్టుపోతారా ప్యాకేజీలు ప్యాకేజీలతో రెండు కోట్లు సంపాదించిన పంతులు నాకు తెలిసిన పంతులు అప్రకర్మ పంతులు అటాక్ వచ్చేసింది అసలు దేవతలే లేరు దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు వాడు గురువే కాదు డబ్బుల గురించి చెప్పినటువంటి వాడు గురువే కాదు ఓన్లీ డబ్బు గురించి డబ్బు గురించి డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పినవాడు చాలామంది అనంతలోకాలకు వెళ్ళిపోయారు మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి ఇంకో బ్యాచ్ ఉంది పంతుల బ్యాచ్ గోకర్ణంలోనే చేయాలా ఇంకో బ్యాచ్ ఉంది కన్నడ పంతుళ్ళే చేయాలా ఎవరు చెప్పారురా మీకు శాస్త్రం కన్నడలో కన్నడ పంతుళ్ళ చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు గోకర్ణ గోకర్ణక్షేత్రంలో స్థాన పురాణాలు ఉంటాయి ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ క్షేత్ర మహిమ ఉంటుంది అయితే గోకర్ణంలో ఉన్న పంతులు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకొని అక్కడే చేయాలా చేస్తే మీకు వాళ్ళ వాళ్ళకు ఒక ఎనభై వేల రూపాయలు నేను చూశాను గోకర్ణంలో ఎనభై వేల రూపాయలు తక్కువ కాకుండా లక్ష రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు సిగ్గులేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా పైపెచ్చి మోక్షనారాయణ బల్లి పూజ నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు శూద్రులు మీరు శూద్రులైనటువంటి మీరు మరి పంతులు లేదో పాపం వాళ్ళ పొట్టకొట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి మోక్షనారాయణ బలి పూజ గోకర్ణంలోనే చెయ్యాలా తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా త్రి అంబకేశ్వరంలోనే చేయాలి శాస్త్రాలు చదివేశారు మరి మీరు గురువులు లేరు పంతులు వాళ్ళు ఎవరయ్యా పంతుళ్ళు పంతుళ్ళు వేరు పండితులు వేరు డోంట్ యు నో ద డిఫరెన్స్ రా అప్చెప్పించుకుంటా పండితులు రండి అప్ చెప్పించుకుంటారు ఒక్కొక్కని పంతుల్ని తప్పు వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో వాళ్ళ తండ్రుల మీద వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్గా చేయండి తీసుకోండి మీ ఉపాధి కోసం తీసుకోండి శాస్త్రాలను కనుక మార్చేసిన శాస్త్రాలు మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం జనం అంతా కూడా అలాగే తయారారు పిసనారి పిసనారులు అయిపోయారు అనాథ పిల్లలకు పెట్టరు ఈ యొక్క సాధువులకి పెట్టరు వికలాంగులకు పెట్టరు పేదవారికి పెట్టరు కబట బ్రాహ్మణ కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు వచ్చి జడిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు పితృదేవత పితృలోకాలకు వెళ్ళడం కాదు మీ పితృ మీ యొక్క దే పూర్వీకులు అనాథలకు పెట్టిన వాళ్ళు మీరు మీరు ఏం చేస్తారు డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టగట్టుకు వెళ్తారు రేపు మీకు ప్రే మీ శరీరానికి మీకు పిండాలు వాళ్ళు ఉండరు నాయన కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు స్మూత్గా మెత్తగా నేను చెప్పగలను మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను ఇవన్నీ కూడా ప్రేత కర్మలు ప్రేత ఆత్మలు ఇవన్నీ కూడా కర్మలు ఇవన్నీ చేసుకోవాలి శాస్త్రం చేసుకోమనే చెప్తుంది అయితే డబ్బులు దొబ్బమని చెప్తుంది ఆ శాస్త్రం పదే లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం గోకర్ణంలో చెప్పని ఏ శాస్త్రం చెప్తుంది పురాణాల గురించి చెప్పొద్దు నాకు రీసెర్చ్ రీసెర్చ్ పేరుతో బోళీ మంది చెప్తారు రీసెర్చ్ మేము చేశాం రీసెర్చ్ మేము చేశామని తాళప్రత గ్రంథాలు ఉంటాయి మా దగ్గర ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్కి అని అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము ఏది ఎన్కార్పొరేటెడో ఏది ఒరిజినల్లో ఏది ఎన్కార్పొరేటెడ్ మా మధ్యలో కురించారో తెలుసు నాకు నేను ఒక ప్రొఫెసర్ని ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని పితృకర్మలు చేయాలి పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి కేవలం పిండాలు పెడితేనే కాదు కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ మీ ప్రేతాత్మలు మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి సాధువులకి అనాథ పిల్లలకి వికలాంగులకి అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు కానీ పిండాలు గోధుమ పిండి పిస్కేసి బియ్యం పిండి పిసికేసి పంతులకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాగ్ని కాలాయ కాలాగ్నిద్రాయ నేల కంఠాయ మృత్యుంజయాయ సర్పేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమ వెళ్ళిపోద్దు అనుకున్నారా బే కేర్ఫుల్ జాగ్రత్తగా చేయండి అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా మట్టి మసైపోతారనమాట సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా పేదవారి అనాథలు బీ కేర్ఫుల్ ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు పైకి రారు ఆ తర్వాత అనాథ అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుక మీరు వాళ్ళు శాస్త్రాలు వక్రించి చెప్తారు వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని ఎలా వస్తుంది పిండం పెడుతున్నారా క్రైస్తవులు ముస్లింస్ పిండాలు పెడుతున్నారా అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా క్రిస్టియన్ డాక్టర్ చేయడా సో కాస్త విజ్ఞప్తి ఆలోచించండి శంకరాచార్యులు వారు చెప్పారా రామాంజాచార్యులు వారు చెప్పారు అనాథలకు చేయొద్దు సాధువులకు చేయొద్దు గోకర్ణంలో చేయండి అని చెప్పాడు శంకరాచార్యులు వారు కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాల మాయాజాలం మందమతులు శుద్ధ్రులు వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రహ్మలు చెప్పిందే నేను వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా విను ఎవరొద్దు అన్నారు పితృదేవతల పేరు ఎత్తద్దు మళ్ళీ పితృదోషాల పేరు ఎత్తద్దు మీకు గురువులు వద్దప్పుడు మా బాబాయి గారు గణపతి శాస్త్రి గారు సామర్ల కూడా గణపతి శాస్త్రి గారు ఎందుకమ్మా ఎంటి రామారావు చెల చేతులు కట్టుకునేవాడు ముందు మరి ఎందుకు మీ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి గురువు ఆశిస్తులు ఉంటేనే జగద్గురువుల ఉంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కరు లా ఆఫ్ కన్సర్వేషన్ ఆఫ్ ఎనర్జీ సౌండ్ వేవ్స్ సౌండ్ వైబ్స్ పాజిటివ్ వైబ్స్ నెగిటివ్ వైబ్స్ మా కాబట్టి ఈ యొక్క నుంచి ఎలా తప్పించుకోవాలా ప్రేతశాపాన్ని తాపశక్తిని ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి వాటి యొక్క ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలే అది ఎలా ఉంటాయి ఈ ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి మనకి పితృదోషాలు ఉన్నాయా లేవా అంతే ఒకటే పాయింట్ ఉన్నాయి లేవు అంతే కాబట్టి ఇదే రాశి ఫలాలు కాదనమాట ఏదో ఎక్స్పెక్ట్ చేయడం కోటి ఈశ్వరుడు అయిపోతాను బిల్డర్ అయిపోతాను ఇవన్నీ ఉండవు కాబట్టి మనకి ఈ మకర రాశి వాళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో లాస్ట్ ఇయర్ కంటే కాస్త పికప్ ఎక్కువ ఉంటుంది అండ్ భార్యాభర్తల మధ్య గొడవలు కోర్టు కేసుల్లో చాలా రకరకాలుగా మీరు ఇదవుతున్నారు ఇబ్బందుల పాలవుతున్నారు ఎంతమంది మనకి ఇచ్చేసినప్పటికీ కూడా మనకి ఆ కోర్టు కేసులలో మీరు కాంప్రమైజ్ కాలేకపోతున్నారు భార్య మీద కాపురానికి తీసుకెళ్ళరా మొగుడా అంటున్నా సరే కాపురానికి తీసుకువెళ్ళడం లేదు వేరే వేరే ఊరల్లో ఉండడం వల్ల వేరే వేరే ఇది చేయడం వల్ల మీకు భార్య వేరుగా వేరే చోట భర్త వేరే చోట ఉండడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి అందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలే కాకుండా ఇక ఆ అప్పులు బాధలు ఇవన్నీ కూడా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి కారణం ఎందుకంటే గతంలో మీరు గురుడు మనకి పంచమ స్థితిలో ఉన్నప్పుడు ఇళ్ళులు కొన్నారు స్థలాలు కొన్నారు వాటి అన్నిటికీ కూడా ఈఎంఐలు కట్టాలి అప్పుడు ఆ ఈఎంఐలు అన్నీ కూడా మనం జాగ్రత్తగా తీర్చాలి కాబట్టి కొంచెం అప్పులు చేయడం అనేటటువంటివి జరుగుతాయి అందువలన మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఈ పితృదోషాల కోసం అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు వెళ్ళి కేవలం బోధగుమ పిండి వరి పిండి పెట్టేసినంత మాత్రాన్ని ఏమైపోదు కాబట్టి చాలా జాగ్రత్తగా జగద్గురువులు ఏం చెప్పారో అది చేసుకోవాలా స్వామి వివేకానందుల వారు ఏం చెప్పారో చేసుకోవాలా సర్వీస్ టు హ్యుమానిటీస్ రియల్ సర్వీస్ టు గాడ్ అని అనాథ పిల్లలకి పేద పిల్లలకి ఆ తర్వాత పేదవారికి సాధువులకి వీళ్ళకి సహాయం చేసుకుంటూ వెళ్ళాలా మీ స్వలాభం కూడా మీరు చేసుకోవాలి అలాగే కేవలము మనము ఫోన్ చేయడం వల్ల మనం ఫోన్లో ఎత్తలేకపోవచ్చు మిస్ అయిపోతాయి కాల్స్ ఎత్తం కూడా కాబట్టి మీరు వాట్సాప్లో పెట్టుకోండి ఫస్ట్ వాట్సాప్లో పెట్టుకుంటే నాన్ కమర్షియల్ బేసిస్తో మేము వెళ్తున్నాం కాబట్టి రోజుకొక ఇద్దరికో ముగ్గురికో చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది ఫుల్ బిజీ షెడ్యూలు సో అనేక రకం మేము క్లాస్ రూమ్లో ఉండొచ్చు పూజల్లో ఉండొచ్చు లేకపోతే షూట్స్లో ఉండవచ్చు సో మనము ఇవన్నీ కూడా బిజీ షెడ్యూల్ వల్ల మనం మిమ్మల్ని అటెండ్ చేయలేకపోతాం కాబట్టి పితృదోషాలు పాయింటేస్ పితృదోషాలు ఉన్నాయా లేవు వ్యక్తిగత జాతకాలను బట్టి తెలుస్తాయి ఉంటే కనుక ఒక్క రూపాయి ఖర్చు అవ్వలేకుండా మనం ఎట్లా జాగ్రత్తగా చేసుకోవాలి అంతేగాని కనుక బ్రహ్మల కబడ్డ జ్యోతిష్కాల కబడ మంత్రగాలు చెప్తున్నట్టుగా మీరు మోక్షనారాయణ బల్లి పూజ నారాయణ బలి పూజ ఇలాంటి కొత్త కొత్త పేర్లతో చెప్తారు నేను కార్పొరేటెడ్ థింగ్స్ అనమాట అవన్నీ కూడా మళ్ళీ అందరూ కన్నడ పూజారులే చేయాలా లేకపోతే గోకర్ణంలోనే చేయాలా త్ర్యంబకేశ్వరంలో అక్కడే చేయాలా నాసిక్లోనే చేయాలా దీస్ ఆర్ ఆల్ నాన్ సెన్స్ అనమాట అండ్ ఇటువంటి సెన్స్ని ఎంకరేజ్ చేసేటటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి ఏ విధంగా కూడా రాదు ఐ డ్యామ్ ఛాలెంజ్ నేను చేస్తున్నాను ఇంతకుముందు గతంలో చేయించుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఆర్థిక సమస్యలు మీకు తీరిపోయినాయి ఇప్పుడు చెప్పండి నాకు చెప్తాను ఆర్ యూ హ్యాపీ అసలు మీకు సమస్య లేకుండా ఉన్నారా ఉండరు అసలు ఎవడో ఒకడు కూడా ఉండడు బికాజ్ ఐ నో ద ఫ్యాక్ట్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోండి తప్పకుండా పరిహారాలు కూడా ఈ యొక్క మకర రాశి వాళ్ళు చేసుకోవాలా దీనికి మకర రాశి వాళ్ళకి అసలే అష్టమకేతువు నడుస్తున్నాడు దానివల్లే పితృదోషాలు ఉన్నాయి కంప్లీట్గా మకర రాశి వాళ్ళకి అసలు ప్రేతాత్మలుగా మన యొక్క పూర్వీకులంతా కూడా ఉండడానికి ఉంటాయి తాపంతో శాపంతో ఆ వాళ్ళనందరినీ కూడా మీరు ఎనర్జీని కన్వర్ట్ చేసుకోవాలి కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ అని నేను ఎంతో కష్టపడి ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ అని ఎనర్జైజ్ చేసుకోవాలని చెప్తుంటే నా సైన్స్ టర్మ్స్ అందరూ కాపీలు కొట్టేసి కన్యూ సౌండ్ వేవ్స్ సౌండ్ ఫామ్లో కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ ఇట్లాంటి పదాలు చెప్తూ చెప్తున్నారు బట్ ఒరిజినాలిటీ ఆర్గానిక్ ఆర్గానిక్ ఆర్గానిక్స్ ఓన్లీ మళ్ళీ పొడి అందువల్ల శాస్త్రమేది అశాస్త్రీయమైనది ఏది అవైదికమేది మీకు ఒక చకోర పక్షిలాగా ఒక రాజహంసలాగా పాల్ని నేలని విడదీసి చూపిస్తున్నాను రండి మనలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు సమాజ నిర్మాణం చేద్దాం ఆ కబడ బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపడ మంత్రగాలే కాదు ప్రజలు కూడా కపడగాళ్ళు ఉన్నారు పిసనారులు రూపాయి కూడా పేదవాళ్ళకి ఇవ్వరు కోట్లు కోట్లు పెట్టుకుంటారు అన్నమే తిండ్రు ఇంకో ఇంత స్పూన్ స్పూన్ అన్నం తింటారు చాలామందిని చూశాను నేను ఏకంగా అయితే అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు మరి డబ్బులు ఏం చేసుకుంటారు రొట్లే తీసుకుంటారు అన్నం కూడా తినరు అలా చాలామంది ఉన్నారమ్మా డబ్బులు వెనక్కి వేసుకునేటటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా డబ్బులు బిల్డింగ్లు కూడా వెనకాల తోకిన పట్టుకొని తీసుకెళ్తారనమాట అట్ దెమ్ ఎంజాయ్ బట్ మీ పితృదేవతల కోసం జాగ్రత్త చేసుకోండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోవాలా కేతు స్తోత్రాలు చదువుకోవాలా కేతుకి కిలో పావు ఉలవల్ని ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకి మనము దానం చేసుకోవాలి ఇంకా అనేకమైనది చెప్తాం నాన్ కమర్షియల్ బేసిస్ చెప్తాం కాబట్టి నాకు డిసిప్లిన్ చాలా అవసరం పది దాటిన తర్వాత ఎవడు ఫోన్ కూడా రాకూడదు నాకు అది ఐ మీన్ వాట్సాప్లో కూడా పెట్టకూడదు ఫోన్ అసలు మనం ఎత్తమనే ఎత్తాం అనమాట గత మనం లాస్ట్ మంత్ వరకు ఎత్తాము అంటే మాకు బాగా బుద్ధి వచ్చిందనమాట అంటే ఎంత మార్చాలిరా రా జనాలను అన్నా సరే జనాల్లో కొన్ని కంచర సంకర జాతి కంచన గాడిదలు ఉంటాయి అది ఎప్పుడు వాటి యొక్క లక్షణాలు చేస్తూ మంచి చేసేవాళ్ళు మనకే కామెంట్లు పెట్టాలని చూస్తారు తోలు తీస్తాను ఎవడైనా కామెంట్లు పిచ్చి పిచ్చిగా కనుక చేస్తాను అందులో మొహమాటమే లేదు అండ్ ఐ విల్ ఫైల్ ద క్రిమినల్ కేసెస్ అంటే సచ్ పీపుల్ అందులో డౌట్ లేదు సో బీ కేర్ఫుల్ అండ్ టేక్ సర్వీసెస్ తీసుకోండి ప్రొఫెసర్తో ఎట్లా ఉండాలో అలా బిహేవ్ చేయండి యువర్ ఆల్ మై స్టూడెంట్స్ ఓకే సేవ చేద్దాం అంతా మనందరం శంకరాచార్యుల వారి శిష్యులం శుభం